రాత్రికాల ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా పరలోకపు తండ్రి, ఈ రాత్రి జాముయందు నీకు స్తుతి చెల్లించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. మా అందరి కొరకై మీ కుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తుని సిలువకు అప్పజెప్పి సమాధి నుండి తిరిగి లేపినందులకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. ఈ రాత్రి మీ వాక్యాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మాకు మీ శక్తి అని మీరు మాకు తెలియజేసినారు నాయనా. మీ శక్తి చేత మమ్మల్ని నింపండి. మా కుటుంబములో సైతాను యొక్క కార్యాలను, దాని క్రియలను, దాని ఆలోచనలను, దాని యొక్క ఊహలు అన్నీ కూడా మీరు శీఘ్రముగా తొలగించండి. మీ మహిమ వలన ఉంచండి. మీ నామమునకు జయము కలిగించండి. ఈ రాత్రి ఏ కుటుంబాలైతే ఏ సైతాను యొక్క క్రియలలో చిక్కుకొని దాని నుండి విడుదల పొందలేకపోతున్నారో, ఈ వీడియో ద్వారా ఎవరైతే వీక్షిస్తున్నారో వారిలో మీ కార్యము చేయండి నాయన. వారిలో మీ సిలువుని గురించిన వార్త ఉన్నటువంటి శక్తి కుమ్మరించండి నాయన. మీ బాహుబలము చేత కుటుంబాలను పాపపు కబంధస్తముల నుండి విడుదల దయచేయండి నాయన. ప్రతివారు నిన్ను నమ్ముకొని మీ బహుబలము చేత నింపబడి మీకు సాక్షులై ఉండే కృప దయచేయండి. కుటుంబాలకు విరోధమైన కార్యాలు సాతానుడు ప్రవేశపెట్టుంటుండగా శీఘ్రముగా వాటిని నీ బిడ్డల కాళ్ళ క్రింద చితక త్రొక్కించండి నాయన. జయము మీరు పొందుకోండి. ఈ రాత్రి ఏ అవసరతలో ఏ అక్కరతలైతే ఉన్నాయో నీ బిడ్డలకు సమస్తమును తీర్చండి. మహిమ ఘనత ప్రభావములను మీకు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు శక్తిగల నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అందరూ బాగున్నారండి? దేవుడు శక్తిమంతుడు. ఆయన నామమందు విశ్వాసముంచండి. శక్తివంతమైన ప్రార్థన చేయండి. మీరు అడిగే ప్రతి ప్రార్థన దేవుడు అంగీకరించి మీకు మేలులు చేస్తాడు. తప్పగా ప్రార్థించండి. మన తండ్రి అయిన దేవుడు ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.